ఓకే పర్లేదు, ఇంకా త్రీ వీక్స్ తొందరగా వచ్చే కొద్దీ బిగ్ బాస్ అనేది ఫైర్ మీద ఉంది కాబట్టి ఎవరు విన్ అవుతారని చెప్పి చాలా మంది ప్రజలు టెన్షన్ టెన్షన్ పడుతుంటారు. కొంతమంది ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు గెలవాలని చెప్పి చాలా ఫైర్ చేస్తున్నారు. అసలు లేపిందే పవన్ కళ్యాణ్ తనూజ కదా, ఆమెనే తక్కువ పెట్టి పవన్ కళ్యాణ్ లేపేస్తున్నారు. సరే ఎవరి అభిమానం వాళ్ళు కాబట్టి మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేము కాబట్టి ఒకవేళ తనూజ విన్ అయినా పవన్ కళ్యాణ్ అన్నదైతే హ్యాపీ.
సో ఈరోజు ప్రోమో చూసుకున్నట్లయితే సంజన మళ్ళీ రీతుని అన్నింది. ఏమని అంటే నువ్వు పవను అటు వెళ్తారు ఇటు వెళ్తారు మళ్ళీ వచ్చి కలుస్తారు, ఇది చేస్తున్నావు నువ్వు హౌస్లో అని చెప్పేసి అన్నది.
నాకు ఆ విషయం అర్థం కావట్లేదు, వాళ్ళిద్దరికి లేని దురద ఎందుకో నాకు అర్థం కావట్లే.
క్యారెక్టర్ అసెస్ చేస్తుంది కదా.
వాళ్ళు వాళ్ళు తిరుగుతారు, వాళ్ళు వాళ్ళు ఉంటారు, నీకు ఎందుకు అక్క నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా. పద్దాకులు వాళ్ళు ఏదో పట్టుకున్నారు, వాళ్ళు పక్కన కూర్చున్నారు, వీళ్ళు గిల్లుకున్నారు అని చెప్పి ఆమె ఎంతవరకు వాళ్ళే ఫోకస్ చేస్తున్నారు కాబట్టి నీ మీద నువ్వు చెయ్యక్క. ఎందుకంటే బిగ్ బాస్ ఇంకా ఎక్కువ రోజులు లేదు, ఇంకా మూడు త్రీ వీక్స్ ఉంది కాబట్టి కొంచెం కష్టపడితే కొంచెం టాప్ ఫైవ్ లో ఉండగలుగుతావు. దయచేసి ఇవి ఇదంటే ఈ వీక్స్ మా వీక్స్ అని
ఏ లైటింగ్ ఎవరయ్యా?
నా లైట్ ఎవరన్నా light
మానేసి మంచిగా గేమ్ ఆడాలి.
Light off, light off.
off. So demon అను కళ్యాణ్ లాస్ట్కి కెప్టెన్సీ రేస్లో ఇద్దరే మిగిలారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు వాళ్ళిద్దరిలో?
ఫ్యాన్స్ పరంగా ఎక్కువ పవన్ కన్నా పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ చూపిస్తున్నారు అన్న ఫ్యాన్స్.
కెప్టెన్సీ రాస్తారు.
ఆ పవన్ కళ్యాణే కదా, పవన్ కళ్యాణే ఉంటాడు పక్క కంపల్సరీ. ఇప్పుడు అన్ని తనూజ కోసం అదంటే త్యాగాలు చేస్తున్నాడు, కొంచెం గేమ్ పరంగా ఆడుతున్నాడు.
అన్న మొత్తం పోతుంది అన్న, వచ్చేది కూడా పోతుంది.
ఫస్ట్ ఫస్ట్ ఎవరు సేఫ్ అయ్యా సేఫ్ అయ్యేదంటే పవన్ కళ్యాణే కనిపిస్తున్నాడు ఈ త్రీ వీక్ లో కానీ పోయిన వీక్ లో కానీ.
నువ్వు మళ్ళీ
సో ఇదివరకు జై జవాన్ అన్నారు, ఇప్పుడు జై కిసాన్ అని చెప్పేసి ఆర్మీ కళ్యాణ్ని లేపుతున్నారు, గెలిపించాలని చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది నీకు అది?
అది ఫస్ట్ వన్ ఏంటంటే ఫస్ట్ నుండి మంచిగా ఆడిన వాళ్ళని తీసుకుంటే మా బెటర్ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే అన్ని త్యాగాలు చేస్తూ నాకు అవసరం లేదు, తనుజానే చేసుకుంటది, ఆమె ఆడుతుంది. నేను ఒక ఎట్లా అంటే ఇప్పుడు తనూజ చూసినా కూడా లుక్స్ అన్ని మారిపోతున్నాయి.
కనబడుతుంది కనబడుతుంది
తనుజకి ఇట్లా చూస్తే ఇట్లా చూస్తున్నాడు పవన్ కళ్యాణ్ అన్న.
లోగో కనబడుతుంది.
అన్న నువ్వు చేసినావు వేరే ప్రేమికుడు కాదన్న, నువ్వు ఈ మధ్య నుంచి బిగ్ బాస్ లోకి వచ్చి ఇప్పటికిప్పుడే ప్రేమలన్నీ పుడుతున్నాయా? దయచేసి మా తనుజకని మీరు ఫోకస్ చేయొద్దు, ఆమెకేం ఆమెదే, నీకేం నీ మీదే.
ఏ ఫోన్ ఫోన్ ఎవరు సైడ్ పెట్టు.
ఒకవేళ జనాలకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్మీ పవన్ అంత కష్టపడి వస్తున్నాడు కాబట్టి ఆయన కోట్ చేయండి, కానీ దయచేసి మా ఆయన్ని తనుజకని కలిపి అన్ని తనుజ కోసమే చేస్తున్నాడు అని చెప్పి ఎవరు అట్లా మాట్లాడద్దు ప్లీజ్.
emmanuel ఎక్కడో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఇంకా ఇమ్యూనిటీ కోసం పోరాడుతున్నాడు కదా కెప్టెన్ రేస్లో, నన్ను ఎందుకు తీసావని డిమాండ్ అడుగుతున్నాడు, ఎలా అనిపిస్తుంది?
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం స్వామి.
ఇప్పుడు ఒక ఈ వీక్ ఏముందన్న, ఇంక త్రీ వీక్స్ ఉంది, ఈ వీక్ కాకపోతే నెక్స్ట్ వీక్ కెప్టెన్ అవుతాము, దాంట్లో ఏముంది?
ఇంకా లేదు కదా కెప్టెన్.
అది కంపల్సరీ ఎవరో ఒకటి విన్ అవుతారు, ఓడిపోతుంటారు కాబట్టి ఇంకా తక్కువ డేస్ ఉన్నాయి కాబట్టి ఇంకా గట్టిగా గేమ్స్ కానీ ఎనీథింగ్ మాట్లాడే విధానం కానీ కామెడీ ఇప్పుడు అంతా కొత్త కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు అబ్బా. నాకు ఒక్కరు రావాలని ఉందబ్బా దీనిలో. మాధురి అక్క మళ్ళీ ఒకసారి రీఎంట్రీ ఇస్తే బిగ్ బాస్ లోకి I'm full happy అబ్బా. అది
ఈయన పవన్ పొరపాటున తనుజాని పెళ్ళి ఇట్లా అంటేనే ఆమె అంత సీరియస్ అయిపోయింది కదా. మన యావత్ వచ్చి ఎత్తుకొని రౌండ్ తిప్పినాడు.
ఎవరు ఎవరు
అంటే
యావత్ వచ్చి ఎత్తుకొని డ్యాన్స్ చేసినాడు కదా.
ఆ! ఆ! ఓకే. ఓకే. అది ఫ్రెండ్ పరంగా తిరిగాడేమో అన్న. ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు కాన్ఫిడెంట్‌గా పట్టుకోవడం అది, అది కూడా లవ్వేనా?
మళ్ళీ ఇప్పుడు
జస్ట్ అది ఓకే.
లవ్ కాదు, ఇప్పుడు పవన్ జస్ట్ అట్లా అంటేనే ఆమె అంత సీన్ చేసింది పొజిషన్ అని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏమో 'బిగ్ బాస్‌లో' అక్కకేమన్నా అట్లా ఫీలింగ్ కలిగిందేమో, చూసే విధానం గాని, మాట్లాడే విధానం అట్లా అనిపించి ఉంటది.
ఇప్పుడు ఈమె వీడు ఎత్తుకున్నప్పుడు ఏం కాలేదా? నేను కావాలని సింపతి కోసం ఇట్లా ఏడ్చడము.
లేదు లేదు.
ఇంతకుముందు పవన్ కూడా అట్లా టచ్ చేసినప్పుడు ఏమనలే, demon pavan టచ్ చేస్తేనే ఇట్లా వస్తుంది.
అన్నా ఇప్పుడు ఒక ఫ్రెండ్ పరంగా సపోజ్ ఎవరైనా సరే నార్మల్‌గా మాట్లాడే విధంగా పట్టుకునే విధానం ఉంటే ఏ అమ్మాయికి ఎవరికీ కోపం రాదు.
అరే నీ ఫోను నా కెమెరా బ్యాక్ సైడ్ గానే పెట్టరా నాయన.
అలా రియాక్ట్ అయిందంటే 'బిగ్ బాస్‌లో' ఏదైనా మిస్టేక్ అయ్యి ఉంటదేమో. మనకది తెలీదు కదా! అది.
స్క్రిప్టా బిగ్ బాస్?
ఆ?
ఆ స్క్రిప్ట్లో ఏమన్నా మిస్టేక్ అయింటుందా? కావాలని గొడవ వేయాలని
ఆ! లేదు లేదు. అట్లా తనూజక్క అట్లా అనిపించి లేదు.
తనూజక్కనే కావాలని ఇట్లా స్క్రిప్ట్ సింపతి కోసం
కావాలని చేయదన్నా నేను చెప్తున్నాగా. అసలు కావాలని తనూజక్క ఏం చేయదు.
కాంట్రవర్సీ చేస్తున్నావు యారా.
కంపల్సరీ thanuja విన్ అయితది. ఒకవేళ ఏదన్నా మిస్టేక్ అయి ఉంటే తనూజక్క పరంగా నేను సారీ చెప్తా. అంతే.
సో టాప్ ఫైవ్ ఎవరు?
Tanuja win.
Top five Tanuja అదేంటి ట- thanuja ఫస్ట్ విన్నరు, పవన్ కళ్యాణ్, అదేంటి emmanuel, suman shetty అను, rithu అను.
టాప్ అయిపోయింది.
ఆ!